గుంటూరు పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యురాలు గల్లా మాధవి చేతుల మీదుగా మెగా జాబ్ మేళా బ్రోచర్ ఆవిష్కరణ రాష్ట్ర అధ్యక్షులు కోనూరు సతీష్ శర్మ ఆధ్వర్యంలో జరిగింది. రాష్ట్ర కోశాధికారి పులిపాక ప్రసాద్ శుక్రవారం గుంటూరు పశ్చిమ నియోజకవర్గ గౌరవ శాసనసభ్యురాలు గల్లా మాధవి కార్యాలయంలో డిసెంబర్ 13న జరిగే మెగా జాబ్ మేళా పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా గల్లా మాధవి మాట్లాడుతూ బ్రాహ్మణ నిరుద్యోగ యువతకు మంచి అవకాశాలు కల్పించేందుకు సమైక్య కృషి చేస్తుందని అభినందించారు. బ్రాహ్మణ సామాజిక వర్గంతో పాటు ఇతర సామాజిక వర్గాలకు కూడా మెగా జాబ్ మేళాలో అవకాశం కల్పించడం శుభ తరుణమని అన్నారు. QR code ద్వారా జాబ్ మేళాలో రిజిస్టర్ చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కార్యనిర్వహణ కార్యదర్శి రావూరి ఆంజనేయులు, జాబ్ మేళా మెంబర్ కొప్పర్తి సీతారమేష్, గుంటూరు జిల్లా అధ్యక్షులు లలితా శాస్త్రి, కార్యదర్శి మురళీకృష్ణ, జిల్లా కోశాధికారి సుబ్రహ్మణ్యం, మాటేటి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మళ్ళీ.
అందరికీ నమస్కారం అండి. మన డిసెంబర్ 13వ తారీఖున mega job mela Hindu college of ఫార్మసీలో మన రాష్ట్ర బ్రాహ్మణ సమైక్య ఆధ్వర్యంలో జరగబోతూ ఉంది. దాదాపుగా 3000 మంది అభ్యర్థులు ఇందులో పార్టిసిపేట్ చేయబోతూ ఉన్నారు. 80% మన బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చిన పిల్లలకి, 20% అదర్ కమ్యూనిటీస్ నుంచి వచ్చిన పిల్లలకి, ఇటు ఫ్రెషర్స్, అదేవిధంగా ఎక్స్పీరియన్స్డ్ 10th నుంచి బీటెక్, డిగ్రీ వరకు ఉత్తీర్ణులైన పిల్లలందరికీ కూడా ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ ఒక మెగా జాబ్ మేళాని సతీష్ గారి ఆధ్వర్యంలో ఇది నిర్వహించబోతూ ఉన్నారు. అందరూ దీన్ని సద్వినియోగపరచుకొని చక్కగా మంచి ఉద్యోగాల్లో స్థిరపడాలి అని చెప్పి అందరినీ కోరుకుంటూ ఈ యొక్క అవకాశాన్ని డిసెంబర్ 13న సద్వినియోగపరచుకోవాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
చాలు చాలు.